సెక్స్ విషయంలో ఎలాంటి నైతికతకు అసలు భవిష్యత్తే లేదు. నిజానికి సెక్సు నైతికతల కలయికే నైతికతకు సంబంధించిన చరిత్రను పూర్తిగా విషపూరితం చేసింది. సెక్స్ విషయంలో నైతికతకు ఎలాంటి భవిష్యత్తు లేదు. నిజానికి సెక్సు నైతికతల కలయికే నైతికతకు సంబంధించిన చరిత్రను పూర్తిగా విషపూరితం చేసింది. ఎందుకంటే నైతికత చాలా వరకు సెక్స్ ఆధారితమైనదిగా తయారవడమే అందుకు ముఖ్య కారణం. అందుకే అది దాని అతి ముఖ్యమైన ఇతర కోణాలన్నింటినీ పూర్తిగా కోల్పోయింది. నైతికత అనేది సత్యం, చిత్తశుద్ధి, ప్రామాణికత, పూర్ణత్వం, చైతన్యం, ధ్యానం, ఎరుక, ప్రేమ, కరుణలతో అసలైన అనుబంధం కలిగి ఉండాలి. అప్పుడు మీరు నైతికత విషయంలో సెక్స్ను పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ గతంలో సెక్సు నైతికతలు దాదాపు ఒకేలా తయారయ్యాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా ఎవరినైనా అనైతికుడు అన్నారంటే అతని లైంగిక జీవితంలో ఏదో వెలితి ఉన్నట్లే అని. అలాగే మీరు ఎప్పుడైనా ఎవరినైనా నైతికుడు అన్నారంటే అర్థం అతడు నివసిస్తున్న సమాజం నియమించిన లైంగిక నియమాలను అతడు పాటిస్తున్నాడని అర్థం. ఆ విధంగా నైతికత ఒకే కోణంలో విస్తరించింది. అయితే అది అంత మంచిది కాదు. అలాంటి నైతికతకు ఎలాంటి భవిష్యత్తు లేదు. ఎందుకంటే అది నశిస్తోంది. నిజానికి నైతికత నశించింది. అలాంటి నైతికతను మీరు అనుసరిస్తున్నారంటే అర్థం మీరు కేవలం శవాన్ని మోస్తున్నట్లే.
సెక్స్ గతంలోలా చాలా గంభీరమైనదిగా కాకుండా అది చాలా సరదాగా ఉండాలి. ఇద్దరు వ్యక్తులు పరస్పర శారీరక శక్తులతో ఆడుకుంటున్నట్లుగా సెక్స్ ఒక ఆటలా సాగాలి. అప్పుడు ఇద్దరు ఒకరికొకరు ఎలాంటి హాని చేయనట్లే అవుతుంది. ఎందుకంటే ఇద్దరు ఒకరి శక్తితో మరొకరు హాయిగా పరమానందం పొందుతున్నారు. అంటే అది రెండు శారీరక శక్తులు కలిసి చేసే నాట్యమన్నమాట. కాబట్టి అది ఏమాత్రం సమాజానికి సంబంధించిన అంశం కాకూడదు. ఎవరైనా మరొకరి జీవితంలో కలగజేసుకున్నప్పుడే, అంటే ఆంక్షలు విధించడం, హింసించడం, బలవంత పెట్టడం లాంటివి జరిగినప్పుడే ఈ సమాజం జోక్యం చేసుకోవాలి తప్ప, లేకపోతే ఏ సమస్య లేనట్లే. అప్పుడు అది ఇతరులు పట్టించుకోవలసిన విషయంలోకి ఏమాత్రం రాదు. భవిష్యత్తులో శృంగారం గతంలోలా మాదిరిగా ఏదో గంభీరమైన వ్యవహారంగా కాకుండా చాలా సరదాగా, చాలా ఆనందంగా, చక్కని స్నేహభావంతో సాగే పూర్తి విభిన్నమైన దృక్పథాన్ని కలిగి ఉంటుంది. గతంలో ఇది అనవసరంగా ప్రజలలో చాలా అసూయను, స్వాధీనతాభావాన్ని, పెత్తనాన్ని, వేధింపును, కలహాన్ని, పోట్లాటను, వ్యతిరేకతను రేకెత్తించి వారికి అది పెను భారంగా తయారవడమే కాకుండా వారి జీవితాలను సర్వనాశనం చేసింది. నిజానికి లైంగిక ప్రవృత్తి జీవశాస్త్రానికి సంబంధించిన అతి సాధారణ విషయం కాబట్టి దానికి మరీ అంత ప్రాధాన్యత ఇవ్వవలసిన పని లేదు. ఎందుకంటే అణుశక్తి కన్నా అత్యంత శక్తివంతమైన లైంగిక శక్తిని అత్యున్నత శిఖరాలకు చేర్చగలిగే అవకాశం మనకు ఎప్పుడూ ఉంది, ఉంటుంది.
అదే దాని ప్రత్యేకత. అంతేకాక అది అత్యంత ఆధ్యాత్మిక విషయంగా కూడా రూపొందగలదు. కాబట్టి దానిని ఆ స్థాయికి తీసుకెళ్లాలంటే మీరు శృంగారాన్ని చాలా గంభీరమైన విషయంగా కాకుండా దానిని అతి సాధారణ విషయంగా పరిగణించడం ఒక్కటే చక్కని మార్గం. కాబట్టి సెక్స్కు సంబంధించిన నైతికత భవిష్యత్తు గురించి మీరు ఏమాత్రం బాధపడకండి. ఎందుకంటే ఆ పరిస్థితి అతి త్వరలోనే అదృశ్యమైపోతుంది. ఎందుకంటే పూర్తి విభిన్నమైన దృక్పథంతో కూడిన శృంగారం ఎలా ఉంటుందో భవిష్యత్తుకు తెలుసు. మరీ ముఖ్యంగా సెక్స్ ప్రభావానికి ఏమాత్రం లోని కాని నైతికతకు దానికన్నా మేలైన విషయాలపై చక్కగా శ్రద్ధ చూపే స్వేచ్ఛ లభిస్తుంది. సత్యం, విధేయత, నిజాయితీ, సంపూర్ణత్వం, కరుణ, సేవా దృక్పథం, ధ్యానం ఇవే నైతికత విషయంలో మనం మరీ ముఖ్యంగా పట్టించుకునే అంశాలు కావాలి. ఎందుకంటే అవే మీ జీవితాన్ని చాలా చక్కగా మారుస్తాయి.